బుజ్జగింపులు. So daughter of fighter MLC Kalvakuntla కవితక్క చేసిన రచ్చ రంబోలా మీ అందరికీ తెలిసిందే. అయితే ఆ కవితక్కను బుజ్జగించే కార్యక్రమాలు ఆల్రెడీ మొదలైనవి. 3 గంటల పాటు చర్చలు జరిగినాయి. ఇక మీరు అంతా కవితక్కను చూసుని ఎగురుదామని అంగిలు చెప్పుకున్న వాళ్ళు, బట్టలు చెప్పుకున్న వాళ్ళు, అన్నీ వాల్ రైటింగ్ రాసిన వాళ్ళంతా జరసేపు కూల్ కావాలి. నేను నిన్ననే చెప్పిన, మీరు కనుక పుసుక్కున్న కవితక్కను నమ్ముకొని పోతిరా, షర్మిలక్క నమ్ముకొని పోయిన వాళ్ళ పరిస్థితి అయినట్టే అవుతుంది అని చెప్పిన. ఎందుకంటే ఒక కుటుంబం అన్నాక కలహాలు కామన్, కుటుంబం అన్నాక పంచాయతీలు కామన్. కాకపోతే ఆమె డైరెక్ట్ బహిరంగంగానే పంచాయతీ పెట్టేసింది. ఎందుకంటే ఆమె కావాల్సింది దక్కుతలేదు. సో చిన్నపిల్లవాడు కదా, ఐస్ క్రీమ్ కొనియకపోతే కింద మారం చేసినట్టు కవితక్క ఆమెకు కావాల్సింది ఏదో దక్కుతలేదని ఆమె మారం చేసింది. దానికి సంబంధించిన చర్చ కూడా జరుగుతోంది. కవితతో దామోదర్ రావు భేటీ, గండ్ర మోహన్ రావుతో కలిసి వెళ్ళిన ఎంపీ. సో సుమారు 3 గంటల పాటు భేటీ జరిగిందట. 3 గంటలు ఏం మాట్లాడతారు? బిడ్డ kavitha, ఎందుకు మీ నాయనకు నువ్వంటేనే బాగా ఇష్టం, సో ఏదో చేస్తామన్నారు, నీకు అది ఇస్తారు ఇది ఇస్తారని ఏం మాట్లాడారో, ఇక రాజ్యాలు పంచుకురు, ఆస్తులు పంచుకురు, ఏం పంచుకురో. కానీ kcr ఆదేశాలతోనే వెళ్ళినట్లు సమాచారం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతో రాజ్యసభ ఎంపీ దామోదర్ రావు భేటీ అయ్యారు. హైదరాబాద్లోని ఆమె నివాసానికి సోమవారం న్యాయవాది గండ్ర మోహన్ రావుతో కలిసి ఎంపీ వెళ్లారు. పార్టీ అధినేత kcr ఆదేశాల మేరకే కవితతో భేటీ అయినట్టు సమాచారం. ఈ భేటీలో సుమారు 3 గంటల పాటు సుదీర్ఘంగా చర్చించారు. ఎల్కతుర్తి సభను గత నెల 27న నిర్వహించిన విషయం తెలిసిందే. సభపై నెగిటివ్, పాజిటివ్ ఫీడ్బ్యాక్ను kcrకు రాసిన లేఖలో kavitha ప్రస్తావించారు. లేఖతో పాటు పార్టీకి సంబంధించిన పలు ఇతర అంశాలు ఈ భేటీలో ప్రస్తావనకు వచ్చినట్లు సమాచారం. తాను లేఖలో ప్రస్తావించిన అంశాలు పార్టీ లీడర్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ మాత్రమేనని చూసిరా, ఫీడ్బ్యాక్ మాత్రమే అని చెప్తుందట. పూర్తి వివరాలు 5వ పేజీలో ఉన్నాయి, ఒకసారి చూద్దాం. అధినేత దృష్టికి తీసుకెళ్లేందుకు మాత్రమే ఒక నోటు రూపంలో రూపొందించినట్టుగా kavitha చెప్పింది. త్వరలో kcrతో భేటీ. సో మొత్తంగా kcrతో కూడా భేటీ. సో రాజకీయమా నువ్వేం చేస్తావు అంటే తండ్రి కూతుర్లకు కూడా ప్రోటోకాల్ అవసరమయ్యేటట్టు చేస్తా, కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకునేటట్టు చేస్తా అని అంటదట. సో ఇగో kavitha రూపంలో kcr రూపంలో గదే జరుగుతుంది. ఒక తండ్రిని కూతురు కలవాలంటే కూడా అపాయింట్మెంట్ కావాల్సినటువంటి దిక్కుమాలిన పరిస్థితి రాజకీయాలలోనే ఉంటుంది. అయితే లేఖ బయటకు రావడం తనను తీవ్ర మనస్తాపానికి గురి చేసిందని ఆమె ఆవేదన వ్యక్తం చేసినట్లు విశ్వసనీయ సమాచారం. పార్టీ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని తాను లేఖ రాసినట్లు kavitha వ్యాఖ్యానించినట్లు తెలిసింది. ఆ లేఖలో వివాదాస్పద అంశాలు ఏమీ లేకుండా దాన్ని అడ్డుపెట్టుకుని కాంగ్రెస్ బీజేపీలో అస్త్రంగా వాడుకునే ప్రయత్నాలు చేసిన అంశాలను సైతం ఈ భేటీలో చర్చించారు. తనకు పార్టీలో ఎవరితోనూ విభేదాలు లేవని, కానీ కొన్ని దిద్దుబాట్లు చేస్తే మరింత బలంగా ప్రజల్లోకి పార్టీ వెళ్ళొచ్చనే అభిప్రాయాన్ని kavitha వ్యక్తం చేసినట్లు తెలిసింది. త్వరలో అధినేత kcrను కలిసి అన్ని విషయాలు వివరిస్తానని kavitha చెప్పినట్లు తెలిసింది. సో త్వరలోనే kcr బాపును కలిసి అన్ని వివరాలు వివరిస్తాడట. కొన్ని దిద్దుబాట్లు ఇక్కడ ముచ్చట చూసినా మరి దయ్యాలందరూ ఎవరు? kcr దేవుడు, ఆయన చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయని చెప్పి కవితక్క చెప్పింది. మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది? చిన్న చిన్న దిద్దుబాట్లు చేస్తే మరింత బలంగా పోతుంది జనాలకి. ఇక చిన్న చిన్న దిద్దుబాట్లు అంటే దయ్యాలు ఎవరు లేరా? సో ఇదంతా బ్లాక్మెయిల్ రాజకీయం. సొంత తండ్రినే సొంత కూతురే బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కవితను దామోదరరావు కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆమెను శాంతింపజేయడం కోసం ఈ భేటీ జరిగినట్టు సమాచారం. ప్రజల్లో నెగిటివ్ పోకుండా ఉండేందుకు ఈ రాయబారం అని సమాచారం. kavitha ఇప్పుడు kcrతో భేటీ అవుతుందనే దానిపై కూడా ఇంకా స్పష్టత రాలేదు. మొత్తానికి ఎన్నడో నాడు కలుస్తుంది, వాళ్ళు వాళ్ళు కలుస్తారు. కుటుంబంలో మధ్యలో పంచాయతీ అవుతుంటే మధ్యలో నడిమిట్ల పోయిన వాడిని బదనాం చేస్తారు. సో మీరు ఎవరైనా పోతే కూడా ఆగమవుతారు. ఏదో కుటుంబం పంచాయతీ వాళ్ళ కథ గది. సో కవితక్క బుజ్జగింపుల పర్వం అనేది అది.